హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Vanitha Creates. ఈరోజు మన వీడియోలో అల్లం మురబ్బా అందరికీ తెలిసే ఉంటుంది కదా, అలాగే ఉసిరికాయలతో కూడా ఉసిరి మురబ్బా కూడా తయారు చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. దయచేసి అందరు చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వాటిని ఎలా తయారు చేసుకోవాలి, మనకు వీటి వల్ల యూజెస్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి అందరు చివరి వరకు చూడండి. ఎంత బాగా ఉన్నాయంటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా వీలైతే ఇంకా ఉసిరికాయలు దొరుకుతున్నాయండి మార్కెట్లో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక వన్ కేజీ వరకు తీసుకున్నాను, ఎందుకంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి నేను ఒక వన్ కేజీ వరకు తీసుకున్నాను. ఇవి నీట్గా వాష్ చేసుకొని ఇలా వాటర్ లేకుండా తడి లేకుండా తుడుచుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసి దానిపైన మన చింతపండు వడబోసే జాలి ఉంటుంది కదా, అది పెట్టుకొని అందులో ఉసిరికాయలను వేసుకొని ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ స్ట్రీమర్ ఉందనుకోండి, దాంట్లో వేసుకుంటే ఈజీ అవుతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఆవిరికి ఉడకనిచ్చాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. కలరే చేంజ్ అయిపోయింది కదా, బ్రౌనిష్ వచ్చేసింది. చూసారు కదా, ఒక నైఫ్తో ఇలా మనం గుచ్చి చూసామనుకోండి, అది లోపలికి దిగింది అంటే అవి ఆల్మోస్ట్ ఉడికిపోయాయని అర్థం. తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని వాటిని చల్లార్చుకోవాలి. చల్లారిన ఉసిరికాయల నుండి మనము అందులో నుండి సీడ్ని తీసేసేయాలండి. చూసారు కదా, ఆ విధంగా అన్ని ఉసిరికాయల నుండి సీడ్స్ని తీసేసామనుకోండి, అప్పుడు మనకు మిక్సీ పట్టుకోవడానికి ఈజీ అవుతుంది. నేను అన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం డ్రై క్యాండీస్ కాదండి, ఇక్కడ మనము ఉసిరి మురబ్బా చేయాలనుకుంటున్నాం కాబట్టి వాటిని మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత దీంట్లోకి నేను ఇక్కడ మిశ్రీని వాడానండి. షుగర్ ప్లేస్లో మిశ్రీని వాడాను. మీరు కావాలంటే బెల్లం కూడా వాడచ్చు. నేను కొంచెం ముప్పావు కేజీ మిశ్రీ తీసుకున్నాను, ఒక పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నానండి. మీరు మొత్తం కావాలంటే బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ వేడి చేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయల మిశ్రమాన్ని అందులో వేసుకొని ఒక గరిటెతో కలుపుతూనే ఉండాలండి. ఎందుకంటే అది అడగంటకుండా కలుపుతూనే ఉండాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఆల్మోస్ట్ ఒక దీని మొత్తం తయారు చేసుకోవడానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకైతే. ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా, కొంచెం టైం చాలా తీసుకుంది. మీరు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నారనుకోండి, హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత ఇది కొంచెం అందులో నుండి వాటర్ మొత్తం పోయిన తర్వాత మనం పౌడర్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, మిశ్రీ, అది అందులో వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతుండాలండి. అది మొత్తం మిక్స్ అయిపోవాలి అందులో.
నేను మిక్సీ జార్లో కొంచెం అల్లం ముక్క కూడా వేసానండి, అది మిస్ అయిపోయింది క్లిప్. మీరు కొంచెం అల్లం ముక్క కూడా వేయాలి, ఎందుకంటే మనకు అల్లము రబ్బా అనేది తీయ తీయగా పుల్ల పుల్లగా ఎలా ఉంటుందో సేమ్ ఉసిరితో చేసేది కూడా అలాగే ఉంటుంది. ఇందులో ఒక కప్పు బెల్లం కూడా వేసాను. కేజీకి కేజీ క్వాంటిటీలో తీసుకోవాలండి, షుగర్ అయినా బెల్లం అయినా మిశ్రీ అయినా. నేను ముప్పావు కేజీ వరకు మిశ్రీ తీసుకున్నాను, ఒక పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేయాలి, ఎందుకంటే కొంచెం సాల్టిష్ ఉంటేనే బాగుంటుంది కదా. అందులో కొంచెం ఒక రెండు నిమ్మకాయలను పిండి ఈ విధంగా రసం వేయాలండి, ఎందుకంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. నిమ్మరసం వేయడం వల్ల కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఈ ఉసిరికాయల వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది మన జుట్టుకి కానీ మన ఐస్కి కానీ. ఆఫ్టర్ లంచ్ డైలీ ఒకటి తీసుకున్నాం అనుకోండి, మనకు డైజెషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు మనము ఒక one and half spoon cornflour తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా కలుపుకొని అందులో వేయాలన్నమాట. ఎందుకంటే అది కొంచెం థిక్నెస్ రావడానికని కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. చూసారు కదా, అది వేసిన తర్వాత మళ్ళీ కలుపుతూనే ఉండాలి. అది ప్యాన్కు అతుక్కోకుండా ఉండేంత వరకు మనం దీనిని కలుపుతూనే ఉండాలండి. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే, కాకపోతే ఒక సంవత్సరం పాటు మనం డైలీ ఒకటి తినొచ్చు కాబట్టి ఈ మాత్రం కష్టపడాల్సిందే. చూసారు కదా, నాకు ఎందుకో కొంచెం అతుక్కున్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి ఇంకొక స్పూన్ నెయ్యి వేసాను. వేసి నెయ్యి వేసిన తర్వాత కూడా ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూనే ఉండాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గర పడడానికి వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ మనకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒక నేను ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసానండి, ఎందుకంటే తీయ తీయగా కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి ఇవి అన్నీ వేసుకుంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా హల్వా లాగా అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదా క్యాండీ లాగా అయినా తయారు చేసుకోవచ్చు అండి. నేను క్యాండీ లాగా చేస్తామనుకున్నాను కాబట్టి ఇంకొంచెం దగ్గర పడేదాకా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇది రెడీ అయిపోయిందండి. ఆ విధంగా ప్యాన్కి అతుక్కోకుండా ఉండాలి, అప్పుడే మనం క్యాండీ లాగా చేసుకోవడానికి వీలుంటుంది. లేదు ఇలానే హల్వా లాగా చేసుకొని ఒక గాజు బాటిల్లో వేసి పెట్టుకున్నా ఓకేనండి, నో ప్రాబ్లం. కానీ నేను ఇక్కడ క్యా క్యాండీ లాగా చేయాలనుకున్నాను కాబట్టి దాన్ని ఒక బటర్ పేపర్ తీసుకొని అందులో ఈ విధంగా స్ప్రెడ్ చేసి చల్లార్చాను. తర్వాత మరొక బటర్ పేపర్కి ఈ విధంగా నెయ్యి అప్లై చేసి దానిపైన మళ్ళీ వేసి ఈ విధంగా స్ప్రెడ్ చేశాను. అది కొంచెం చల్లారిందంటే గట్టి పడుతుందండి. అలా గట్టి పడేంత వరకు మనం ఈ విధంగా ప్రెస్ చేసామనుకోండి, అది తొందరగా చల్లారుతుంది. తర్వాత దానిపైన మళ్ళీ ఒక బటర్ పేపర్ వేసి అలా ప్రెస్ చేసామనుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. లేదు అంటే మనం చపాతీ చేసే కర్రతో ఇలా చేసామనుకోండి, ఈవెన్గా వచ్చేస్తుంది. తర్వాత మనం చల్లారిన తర్వాత క్యాండీ లాగా కట్ చేసుకోవడమే. చూడండి, నేను ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసి పెట్టాను. తర్వాత ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేయడం స్టార్ట్ చేశాను.
మీలో ఎంతమందికి ఇది చేయడం వచ్చు? ఎప్పుడైనా చేశారా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చల్లారిన తర్వాత చాలా ఈజీగా కట్ అయిపోతుందండి. కొంచెం చల్లారే వరకే మనం ఓపిక పట్టాలి. తర్వాత ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. చూసారు కదా, నేనైతే ఆ విధంగా అన్నీ కట్ చేసేసి ఆ విధంగా నైఫ్తో తీసేసాను. చాలా ఈజీగా వచ్చేసాయి అన్నీ కూడా.
మార్కెట్లో మనకి ఇంకా కూడా ఉసిరికాయలు దొరుకుతున్నాయండి. ఇప్పటికైనా లేట్ చేయకుండా ఇవి రెడీ చేసి పెట్టుకున్నారనుకోండి, ఒక సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఉన్నాయో, చూస్తుంటూనే నోరూరుతుంది నాకైతే. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మన మిశ్రీ పౌడర్ ఉంటుంది కదా, వాటిని కొంచెం ఇలా చల్లామనుకోండి, అవి ఒకదానికి ఒకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. కొంచెం ఇది స్టిక్కీ స్టిక్కీగానే ఉంటుంది, ఏం పాడవవు. మనం కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న వన్ ఇయర్ పాటు అలాగే ఉంటాయి. చూసారు కదా, నేను ఈ విధంగా మిశ్రీ పౌడర్ వేసేసుకొని అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టాను. దానిని తర్వాత ఒక గాజు బాటిల్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు సంవత్సరం పాటు అలాగే ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా రెడీ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఉసిరికాయలు దొరుకుతున్నాయండి, ఇంకా రేటు తగ్గే ఉంటుంది. మీరు ఇప్పటికైనా వెళ్ళి లేట్ చేయకుండా ఈ విధంగా మీరు ఉసిరి మురబ్బానైతే తయారు చేసుకోండి. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు? మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీస్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.